Hi everyone, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది కదా, మనం ఫంక్షన్లప్పుడు ఒకట యూజ్ చేసుకునే బెండకాయ వేపుడు ఎలా రెడీ చేయాలి, మనం రెస్టారెంట్లో ఎలా చేసి మనకి పకోడీలా వేస్తారు కదా, ఆ స్టైల్లో మనం ఎలా చేసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాం. తయారీ విధానం వచ్చేసి మనకి ఇక్కడ కొన్ని అయితే బెండకాయలు తీసుకున్నా, బెండకాయలు తీసుకొని శుభ్రంగా కట్ చేసేసి ఇన్ని బెండకాయలైనా తీసుకోవచ్చు, లేదా మీకు ఎక్కువైనా తీసుకోవచ్చండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ. ఇక్కడ పసుపు వన్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, కారం కూడా వేస్తున్నానండి. అన్నీ మొత్తం ఉప్పు, కారం, పసుపు అన్ని మసాలాలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక నీళ్ళు వేసుకుని ఈ వాటర్ వేసేసి బాగా కలపాలి. ఈ నీళ్ళు వేసి కలిపాక మనకి ఒక పేస్ట్ లాగా వస్తుందండి. ఆ పేస్ట్ని ఈ పేస్ట్ అనేది బాగా కలవాలి. అప్పుడే మనకి చూసారు కదండి, ఇలాగా బాగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. శనగపిండి, ఉప్పు, కారం అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగా కస్తూరి మెత్తి గట్ట వేశారంటే కనుక బాగుంటుందండి. నీళ్ళు సరిపడగా వేసుకుని ఇది సైడ్ పెట్టేసుకోండి. మీకు ఈ ప్రాసెసింగ్ ఇంతటితో. నెక్స్ట్ ఇక్కడ నూనె వేసుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసాక బెండకాయలు అంటే టూ హండ్రెడ్ గ్రామ్ వరకు బెండకాయలు అండి, ఎక్కువేమి కాదు. ఒక రెండు వందల గ్రాములు బెండకాయలు తీసుకుని బాగా లైట్గా మనం ఒక్క నిమిషం పాటు చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. వేడెక్కితే చాలు మనకి. వేడెక్కిన వెంటనే మనం బాగా కొంచెం జిగటతనం అనేది పోతుంది. ఈ జిగటగా ఉండేది జిగటతనం అనేది పోయి మనకి బాగుంటుందండి. ఆ విధంగా చూసారు కదా, ఇలా చేసిన మనం ఈ బెండకాయ రెస్టారెంట్లో స్టైల్లో చాలా బాగుంటుంది, బాగుంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. దీంట్లో ఇలా వేయించేసుకున్నాక లైట్గా ఇప్పుడు మీకు పైనుంచి కోటింగ్ ఎలా చేయాలి అనేది దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనకి రెస్టారెంట్లో అయితే కనుక ఇలా చేయరండి, డీప్ Fry చేస్తారు. మనకి డీప్ Fry కాకుండా సింపుల్గా ఎంత బాగా చేసుకోవచ్చో మన వీడియో చూసారంటే మీకు తెలిసిపోతుంది ఎలా చేసుకోవాలి ఏమిటి అనే దాని గురించి. ఇప్పుడు ఏదైతే శనగపిండి ఉప్పు కారం కలిపి పెట్టుకున్నామో అవి మనం దీనిపైన కోటింగ్ లాగా పరిచేసుకోండి. పరచుకోపోనా అది మీకు సరిపోతుంది, తగినంత వేసుకున్నారంటే. ఇప్పుడు స్టిక్కీగా స్టిక్కీగా ఉంటుందండి. అది ఏగే గొలుదుగా మీకు ఏమవుతుందంటే ఒక పకోడీ ఉంటుంది కదండి, మనకి ఏదైతే రెస్టారెంట్లో బెండకాయ వేపుడు గట్ట వేస్తారు కదా, అదే టైప్లో తర్వాత వచ్చేస్తుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా పట్టేస్తాయి. చూసారా ఎలా పట్టేసిందో. అవి ఇప్పుడు మీరు ఒక్క నిమిషం పాటు వదిలేసాక వెంటనే మూత పెట్టేసి మళ్ళీ మళ్ళీ మెల్లిగా కలుపుకుంటూ ఉండాలి. బెండకాయ ముక్క ఒక ఒక అరించి సైజులో కట్ చేసుకున్నారంటే కనుక తెలిసిపోతుంది. ఒక ఇంచు అయితే పొడుగు, అరించు కన్నా అయితే తక్కువ అయిపోద్ది కాబట్టి ఒక అరించి కట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలాగా సిమ్లోనే పెట్టి మీరు వేయించుకున్నట్లయితే కనుక ఇది బెండకాయ వేపుడు చాలా బాగుంటుంది. ఈ బెండకాయ వేపుడు చేయడం కూడా చాలా ఈజీ అండి, మనకి మా ఏం పెద్దగా కష్టమేమి కాదు, బాగుంటుంది. చూసారా ఎంత బాగా పొడి పొడిగా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఇలాగే చేస్తారండి. కానీ డీప్ Fry చేస్తారు వాళ్ళు. మనం ఆయిల్ తక్కువ వేసి ఎలా ఎలాగా మనం రెడీ చేసుకోవాలనే దాని గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఇలా శనగపిండి వేయడం వల్ల పొడి పొడిగా కమ్మగా నోటికి భలే ఉంటుందండి. మనం చారుతో కానీ లేదా అలాగే రైస్లో కానీ రోటీస్తో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఎలా ఉన్నా కూడా మాత్రం బెండకాయ వేపుడు అనేది రెస్టారెంట్ స్టైల్లో ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి. చేస్తారు కదూ.
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక అలాగే వదిలేయకుండా ఒక లైక్ కొట్టి కామెంట్ కూడా చేయండి, ఎలా వచ్చింది ఏమిటి అని. చాలా గ్యాప్ వచ్చింది కదా, అదే నాన్నగారికి బాగోలేదని వీడియోస్ పెడతలేదండి. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది కాబట్టి నేను వీడియోస్ చేస్తున్నాను, బాగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూసి సపోర్ట్ చేయండి. ఎందుకు ఇంత గ్యాప్ వచ్చిందని అనుకుంటారు కదా, వన్ వీక్ అయిపోయింది వీడియోస్ పెట్టలేదు, అందుకేనండి నేను ఇప్పుడైతే ఇప్పటి నుంచి వీడియోస్ పెడతాను. ఖచ్చితంగా మన ఛానల్ని చూసి లైక్ చేసి షేర్ చేసి మనకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోతుంది, సపోర్ట్ చేశారంటే కనుక బాగుంటుంది. అది ఉత్తినే ఏదో సంవత్సరానికి మనకి డబ్బులు వచ్చేవండి. ఎంత కష్టపడితే ఒక్కొక్క వీడియో చాలా విలువైంది. ఎంతో వీడియో మీకు కష్టపడితేనే కానీ ఇంతవరకు రాలేదు. ఇప్పుడు కూడా మొన్నే ఇంకా ఇదైంది అండి. చూసారా ఫ్రెండ్స్, మనకి బెండకాయ వేపుడు అనేది రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉన్నదనేది చూసారు కదా. ఇది మీకు కావాలనుకున్నా లేదంటే మీకు వేరైనా వెరైటీగా చేయాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. సింపుల్ వేలో చూ చేసి చూపిస్తానండి, కష్టం లేకుండా చాలా సింపుల్గా చేసి మీకు చూపించబోతున్నాను. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, టూ ఫిఫ్టీ గ్రామ్తో ఎంత బాగా అదే రెస్టారెంట్ తెచ్చుకోవాలంటే బోల్డ్ రేట్ పడుతుంది కదా. ఇలా మన ఛానల్ చూసి ఏదైనా మీకు కావాలన్న రెసిపీ చెప్పారంటే కనుక నేను చేసి చూపిస్తాను. Thank you so much friend, like and share.